హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, వంకాయలు ముదిరిపోయినాయండి చాలా కాయలు. ఇగోండి ఇగోండి, నేను మిద్దె తోట మీదకి వచ్చి డాబా పైకి వచ్చి 10 రోజులు అవుతుందండి. కాలు బాగోక ముడుకు వాసిపోయింది. కాలు బాగోక కొంచెం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మందులు వాడికి కొంచెం తగ్గిందండి. ఈవేళ పైకి వచ్చాను. ఈలోగా వచ్చేటప్పటికి చూసారా, వంకాయలన్నీ ముదిరిపోయి పండిపోయినాయి. ఈ హార్వెస్ట్ చేస్తున్నానండి ఇవాళ. బెండకాయలు కొన్ని ఉన్నాయి, అలాగే వంకాయలు కొన్ని ఉన్నాయి. హార్వెస్ట్ చేద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం రండి. ఇవ్వండి, చాలా కాయలు ముదిరిపోయినాయండి. ఈ బ్లూ వంకాయలండి. కొయ్యకపోతే ముదిరిపోతాయండి. ఇలాగే మనం ఎప్పటికప్పుడు కోసేసుకోవాలి. పండిపోతే మళ్ళీ విత్తనాలు తప్పితే ఇంకెందుకు పనికిరావు. చూసారా ఎలా పండిపోయినాయో. ఎన్నన్ని దాస్తామండి విత్తనాలకి. ఒక కాయ రెండు కాయలు అయితే సరిపోతాయండి. చాలా కాయలు పండిపోయినాయి పైకి రాక. కాలు బాగోలేదు కదండి, అందువల్ల పైకి రాలేదు. చాలా కాయలు పండిపోయినాయి. ఈ సంవత్సరం అంతా బ్లూ వంకాయలండి. వైట్ వెయ్యాలి విత్తనాలు వేసి. నేను రెండు రకాలు వస్తాయేమో అనుకొని నారు పోసాను, ఒకటి బ్లూనే వచ్చినాయి, బ్లూ వంకాయలు. ఇదిగోండి ఇవన్నీ. హార్వెస్ట్ చేయకపోతే పండిపోతాయండి. చూస్తూ కోసుకోవాలండి, కొమ్మల కింద ఉంటాయి. వెతుక్కుంటూ వెతుక్కుంటూ కొయ్యాలి. ఇదిగోండి, ఇది పండిపోయింది, ఇది ఉంచేస్తారు విత్తనాలకి. వంకాయలు బాగా వస్తున్నాయండి.
నేను కోస్తాను, ఇటు చూపించాను. ఇవి చిన్న కాయల్లా ఉంటున్నాయి కానీ ముదిరిపోతున్నాయండి, గట్టిగా ఉంటున్నాయి. హార్వెస్ట్ చేస్తేనే మంచిది, మళ్ళీ పండిపోతాయి. చూస్తే చిన్న కాయల్లా ఉంటున్నాయి కానీ ముదిరిపోతున్నాయి. తోట అండి మాది, వంకాయ తోట, తోటలాగా ఉంది. ఇవి బాగుంటాయండి గుత్తి వంకాయ, మసాలా వేసి వండుకుంటే. కొయ్యకపోతే ఊరికే పండిపోయి ముదిరిపోయి. ఇంకా ఉన్నాయండి ఇక్కడ. కత్తెర తీయాలి. ఇవన్నీ కొత్త మొక్కలండి, ఇంకా క్రాప్కు రాలేదు. సిమెంట్ కుండీలు. ఇప్పుడు అలాగే బెండకాయలు కోస్తానండి. ఇవి కూడా బాగా ఎదిగినాయి. దారి కూడా లేదండి, దగ్గర దగ్గరగా అయిపోయినాయి మొక్కలు. వెళ్ళడానికి దారి కూడా లేదు. ఇవి బాగా పొడవుగా ఎదిగిపోయినాయండి మొక్కలు. అక్కడ ఉన్నాయి లోనికి. ఇవి అంతండి, బెండకాయలు కూడా 2 రోజులు కొయ్యకపోతే ముదిరిపోతాయండి. రోజు హార్వెస్ట్ చేయాలి, 2 రోజులకు ఒకసారి. 2 రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేయాలండి, లేకపోతే ముదిరిపోతాయి. లేతగున్నప్పుడే కోసుకోవాలండి బెండకాయలు, ముదిరితే ఇంకా మనకు పని చేయవు కర్రీకి.
దారి కూడా లేదండి దూరం. చూసారా వంకాయలు ఎన్ని వచ్చినాయో? ఇదిగోండి బెండకాయలు. వంకాయలు మాత్రం కేజీ కాయలు ఉంటాయండి. అన్ని లేత వంకాయలు. ఇగోండి ఎంత బాగున్నాయి వంకాయలు. వంకాయలు, బెండకాయలు, కొన్ని దొండకాయలు వచ్చినాయండి ఇవాళ. చూసారు కదండి హార్వెస్ట్. వంకాయలు మాత్రం కేజీ కాయలు దొరికినాయి, పావు కేజీ బెండకాయలు, కొన్ని దొండకాయలు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.